అహం బ్రహ్మాచ శర్వశ్చ జగతః కారణం పరం ఆత్మేశ్వర ఉపద్రష్ట స్వయం దృగ్ అవిశేషణ అని. ఓ దక్ష, నన్ను చూశారు మీరందరూ. చూసిన వాళ్ళు ఎవరికి తోచిన రీతుల్లో నన్ను చూసి, ఎవరికి సాధ్యపడిన రీతుల్లో నన్ను చూసి, ఎవరికి తోచిన రీతుల్లో వాళ్ళు చెప్పుకున్నారు. నువ్వో రకంగా అన్నావు, గంధర్వులు ఇంకో రకంగా అన్నారు, దేవతలు, అగ్ని రకరకాలుగా చెప్పారు. నా గురించి మీరందరూ అనుకోవటం ఒక ఎత్తు, దాన్ని పక్కన పెడదాము. నా గురించి నేనే నీకు చెప్తాను, విను జాగ్రత్తగా. నేనే నేనెవర్ని అని చెప్తాను నీకు. అహం నేను, నేనెవరిని అంటే కొంతమంది చెప్పినట్లుగా జగత కారణం పరం, ఈ సృష్టి మొత్తానికి అన్నిటికంటే గొప్ప కారణాన్ని నేనే. ఈ సృష్టిలో చిన్న చిన్న కారణాలు ఎన్నో ఉండొచ్చు. అన్నిటికంటే పెద్ద కారణం అంటే మాయ అయి ఉండవచ్చు. ఆ మాయ కంటే కూడా పై స్థాయిలో ఉండేటువంటి కారణాన్ని నేను. జగత కారణం పరం. నాకు ఉన్న పేర్లు లేదా నాకున్న విశేషణాలు ఏమున్నాయి అంటే ఆత్మ, ఆత్మ వ్యాపకుడిని అని ఉంది. నేను వ్యాపకుడినే, నేను మొత్తం విశ్వమంతా కూడా వ్యాపించి ఉంటాను, విశ్వం కంటే బయట కూడా ఉంటాను, సర్వత్రా వ్యాపించి ఉండటం అనేది నా యొక్క స్వభావం. ఈశ్వర, మాయతో కలిస్తే నాకు ఈశ్వర అనే పేరు వస్తుంది. మాయతో కలిస్తేనే ఈశ్వరుడిని అవుతాను. మాయతో కలిసినప్పుడే ఆ మాయ ఎన్నెన్నో ప్రపంచాలను సృష్టి చేస్తుంది. ప్రపంచాలను సృష్టి చేస్తే పాలకుడిగా నా యొక్క అవసరం ఉంటుంది. ప్రపంచమే లేకపోతే నేను పాలకుడిని అవ్వక్కర్లేదు. కాబట్టి ఈశ్వర అనేది మాయతో కలిసినప్పుడు నేను అవుతాను. కానీ వాస్తవంగా నాకు ఈ ప్రపంచంతో కానీ మాయతో కానీ ఏ సంబంధము లేదు. వీటితో నేను అంటించుకోవాల్సింది ఏమీ లేదు. నేను ఉపద్రష్ట, సాక్షి స్వరూపాన్ని మాత్రమే. ఉప అన్నిటికీ దగ్గరగా ఉంటాను, ప్రతి వస్తువు దగ్గరగానూ నేనే ఉంటాను. కానీ ఆ వస్తువుతో కలవకుండా ద్రష్ట, చూస్తూ ఉంటాను. ఆ వస్తువుకు దగ్గరగా ఉంటాను అంతే తప్ప ఆ వస్తువుతో కలిసిపోను. ఉపద్రష్ట. ఈ ఉపద్రష్ట అనేటువంటి లక్షణం నాకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే స్వయం దృక్. స్వయం దృక్, నేను స్వప్రకాశ చైతన్య స్వరూపుడిని. నేను నా అంతట వెలిగే అందరికీ వెలుగునను అందించేటువంటి జ్ఞాన స్వరూపుణ్ణి. నేను తప్ప ఇంకొక జ్ఞానం లేదు, నాకు మరొక జ్ఞానం లేదు. నేనే జ్ఞానస్వరూపుణ్ణి, అన్నిటికీ జ్ఞానాన్ని వెలుగుని పంచేవాడిని నేనే. నాకు ఇంకొక జ్ఞానం లేదు, నేనే వెలుగుతూ ఉంటాను. స్వయం దృక్.
అవిశేషణ, నాకు ఏ ట్యాగు లేదు, నాకు ఏ విశేషణము లేదు, నాలో ఏ విశేషము లేదు, ఏ విశేషము లేనటువంటి పరిశుద్ధ స్వరూపుడిని నేను. అహం జగతః కారణం పరం ఆత్మా ఈశ్వర ఉపద్రష్ట స్వయందృక్ అవిశేషణ. ఇది నా గురించి నేను నీకు చెప్పేటువంటి విషయం. నేనెవరు నేనెవరు అని అడుగుతారు కదా, పరమాత్మ అంటే ఏంటి అంటే నేనే చెప్తున్నాను, పరమాత్మ అంటే ఇది. కానీ పరమాత్మ అంటే ఇదే అని అనుకుని నేను ఈ రూపంలో కనిపించాను కాబట్టి నేను మాత్రమే ఇది అని అనుకోవటం అనేది తగదు. అహం బ్రహ్మాచ శర్వశ్చ, నేను నేనే బ్రహ్మ, బ్రహ్మని, శర్వశ్చ పరమేశ్వరుణ్ణి కూడా నేనే. ఈ ఈశ్వర అంటే ఈ ప్రపంచాన్ని పాలించటం లేదా ప్రపంచాన్ని సృష్టి చేయటం, దాన్ని పునః లోపలికి తీసుకోవటం అనేటువంటి వ్యవహారం వచ్చినప్పుడు నేనే మూడుగా మారిపోతాను. మూడుగా మారిపోయి అహం బ్రహ్మాచ శర్వశ్చ అని మూడు రకాలుగా కనిపిస్తాను. మూడు రకాలుగా కనిపిస్తాను కదా అని వేరువేరు అనుకునేవు. నేనే అహం బ్రహ్మ, నేనే బ్రహ్మని, అహం శర్వ, నేనే పరమేశ్వరుణ్ణి. నాకంటే భిన్నంగా పరమేశ్వరుడు అనేవాడు లేడు, నాకంటే భిన్నంగా బ్రహ్మగారు అనేవాడు లేడు. నేనే ఈ మూడు, నేనే జగతః కారణం పరం, నేనే ఆత్మా ఈశ్వర ఉపద్రష్ట స్వయం దృక్ అవిశేషణ అని పరమాత్మ దక్షుడితో చెప్పాడు. దక్షుడితో కాదు, వినగలిగిన ప్రతి వాళ్ళకి కూడా ఈ మాట చెప్పాడు. అహం బ్రహ్మాచ సర్వశ్చ జగతః కారణం పరం ఆత్మేశ్వర ఉపద్రష్ట స్వయం దృగ విశేషణ అని. నువ్వు చెప్పింది చాలా బాగుంది, అన్నీ నేనే అని ఓ మాటతో అంటే సరిపోదు. స్వయం దృక్ అవిశేషణ ఉపద్రష్ట పర్వాలేదు, కానీ అహం బ్రహ్మాచ సర్వశ్చ అని ఎలా అంటావు? ఒకడివే కదా నువ్వు, ఒకడివే అయి ఉండాలి కదా, ఒకడివే ఉండాల్సిన వాడివి అహం బ్రహ్మాచ సర్వశ్చ అని మూడుగా ఎందుకు కనిపిస్తున్నావు, మూడుగా ఉన్నాను అని ఎందుకు చెప్తున్నావు అని మనం అడిగితే పరమాత్మ చాలా సంతోషించి పై మాట అంటున్నాడు. ఆత్మమాయాం సమావిశ్య సోహం ద్వి గుణమయీం ద్విజ సృజన్ రక్షన్ హరం విశ్వం దధ్రే సంజ్ఞాం క్రియోచితాం అని. ప్రశ్న చాలా బాగుంది. ఒకడివే అయినప్పుడు మూడుగా ఎందుకు కనిపిస్తున్నావు, అసలు మూడుగా ఎందుకు మారావు, మూడు పదాలు ఎందుకు అని అడిగారు కదా. నేను ఒకడినే, కానీ ఆత్మ మాయాం సమావిశ్య, మాయతో కలిసినప్పుడు, నా అధీనంలో ఉండేటువంటి ఆత్మ మాయతో కలిసినప్పుడు సోహం ఒక్కడిగా ఉండేటువంటి నేనే ఆ మాయలో ఉండేటువంటి గుణాలకు తగ్గట్లుగా మార్పులను అనుభవిస్తాను. ఎందుకంటే ఆ మాయ గుణమయి మూడు గుణాలతో కలిసి ఉంది. సత్వం, రజస్సు, తమస్సు అని మూడు గుణాలతో కలిసి ఉంది. ఈ మూడు గుణాలతో ఉండేటువంటి మాయతో నేను కలిస్తే ఆత్మమాయాం సమావిశ్య సోహం ద్విజమయీం గుణమయీం ద్విజ ఓ దక్ష, ఆయా గుణాలకు తగ్గట్లుగా సృజన్ రక్షన్ హరం విశ్వం, రజోగుణాన్ని ఆలంబనంగా చేసుకుని ఈ విశ్వాన్ని మొత్తాన్ని సృష్టి చేస్తాను. సత్వగుణాన్ని ఆలంబనగా చేసుకుని రక్షన్ రక్షణ చేసుకుంటాను. తమో గుణాన్ని ఆలంబనంగా చేసుకుని హరన్ దాన్ని మళ్ళీ మింగేస్తూ ఉంటాను. సృజన్ రక్షన్ హరన్ విశ్వం. నేను చేసేటువంటి ఈ పనుల ప్రకారం దధ్రే సంజ్ఞాం క్రియోచితాం, ఆ పనులకు తగ్గట్లుగా వేరువేరు పేర్లను పొందుతాను. భేదం అనేదేమో మాయలో ఉండేటువంటి గుణాల ద్వారా వచ్చింది, పేర్లేమో ఆ గుణాల ద్వారా నేను చేసేటువంటి పనుల ద్వారా వచ్చినాయి. దధ్రే సంజ్ఞాం, నేనే ఆయా పేర్లను పొందుతాను. ఎలా పేర్లను పొందుతాను? క్రియోచితాం, ఆయా క్రియలకు తగ్గట్లుగా పేర్లు పొందుతాను. బ్రహ్మ అంటే బ్రహ్మణాత్ బ్రహ్మ, ఈ విశ్వం మొత్తాన్ని పెంచుతూ పోతాడు కాబట్టి పెంచుతూ పోయేటువంటి నా యొక్క రూపానికి బ్రహ్మ అని పేరు. విష్ణు వ్యాపనాత్ విష్ణు, ఈ ప్రపంచాన్ని రక్షించడానికి లేదా పాలించటానికి, ఈ సృష్టిని కాపాడటానికి ఈ సృష్టిలో ఉండేటువంటి ప్రతి అంశంలోనూ వ్యాపించి ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ వ్యాప్తి అనే దాన్ని దృష్టిలో ఉంచుకుని విష్ణు అని పేరును పొందుతాను. రుద్ర ఈ సంహారం చేయవలసిన, ఈ ప్రపంచాన్ని ఉపసంహారం చేయవలసినటువంటి సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళు అది పాడైపోతుంటే ఏడుస్తారు కాబట్టి రోదయతి ఇది రుద్ర, ఏడిపించేవాణ్ణి కాబట్టి రుద్ర అని పేరు పొందుతాను. పేర్లు క్రియోచితం, ఆ క్రియలను బట్టి వచ్చినాయే గాని భేదం అనేది మాయలో ఉండేటువంటి గుణాలను బట్టి వచ్చిందే గాని నేను మాత్రం ఒకడినే. ఒకడివే అయితే మూడుగా ఎందుకు కనిపిస్తున్నావు అంటే ఆయా గుణాలను బట్టి కనిపిస్తున్నాను. ఎందుకు కనిపిస్తున్నావు అంటే ఆయా క్రియలను చేయాలి కాబట్టి కనిపిస్తున్నాను. పేర్లు కూడా క్రియలను బట్టే కనిపిస్తున్నాయి అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు. ఆత్మమాయాం సమావిశ్య సోహం గుణమయీం ద్విజ సృజన్ రక్షన్ హరం విశ్వం దధ్రే సంజ్ఞాం క్రియోచితాం అని.
అయితే నువ్వు చెప్పదలుచుకున్న అంశం ఏమిటయ్యా అని అడిగితే పరమాత్మ అంటున్నాడు, తస్మిన్ బ్రహ్మణ్య అద్వితీయే కేవలే పరమాత్మని బ్రహ్మరుద్రౌచ భూతాని భేదేన అజ్ఞోను పశ్యతి అని. తస్మిన్, నేను ఎలాంటి వాణ్ణో ఇప్పుడు నీకు చెప్పాను కదా, అలాంటి బ్రహ్మణి పరబ్రహ్మనైనటువంటి నాలో అద్వితీయే, నాకంటే వేరే రెండవ వస్తువు లేనే లేదు అనే స్థాయిలో అద్వితీయంగా ఉండేటువంటి నాలో కేవలే ఏ విశేషణము లేను, స్వయం దృగ్ అవిశేషణ అని నేను చెప్పాను కదా, ఏ విశేషణము లేనటువంటి కేవల స్వరూపంగా ఉండేటువంటి నాలో పరమాత్మని అందరికీ కూడా ఆత్మస్వరూపంగా ఉండేటువంటి నాలో బ్రహ్మరుద్రౌచ భూతాని చ భేదేన పశ్యతి. బ్రహ్మని వేరుగాను, అలాగే రుద్రుణ్ణి వేరుగాను, లేదా మిగతా జీవుల్ని వేరుగాను, లేదా ఈ సృష్టిలో ఉండేటువంటి పంచమహాభూతాలని ఆ భూతాల ద్వారా వచ్చేటువంటి వస్తువుల్ని వేరుగాను చూస్తున్నారు. ఎవరు చూస్తున్నారు అంటే అజ్ఞ పశ్యతి. అజ్ఞ ఏమీ తెలియనివాడు, లేదా అజ్ఞానంతో నిండినవాడు, అజ్ఞానం ఆవరిస్తే ఇబ్బంది పడుతున్నటువంటి వాడు పశ్యతి. అజ్ఞ పశ్యతి కూడా కాదు, అజ్ఞ అనుపశ్యతి. ఒకసారి చూడటం మొదలుపెట్టాడు, ఒకసారి అజ్ఞానంతో ఈ భేదం అనేది చూడటం మొదలుపెట్టాడు. ఆ భేదం చూడటం అనేది మొదలుపెట్టేసరికి సంస్కారం అనేది తయారైపోయింది. ఆ సంస్కారం తయారవ్వగా సంస్కారం ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పేరుకుంటూ పోతూ ఉండగా ఆ వాసనా ప్రభావం వలన అనుపశ్యతి, మళ్ళీ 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 వాసనలు పెరగ్గా ఆ వాసనా బలంతో చూస్తూ వస్తున్నాడు. నాలో ఉండేటువంటి ఈ భేదాలను చూడటం అనేది అజ్ఞానం ద్వారా చూడటమే కానీ నాలో వాస్తవానికి ఈ భేదాలేవీ లేవు. సో ఇప్పటికైతే దక్షుడికి నీకు సంబంధించిన వరకైతే నేనేదో విష్ణుభక్తుణ్ణి అని నువ్వు భ్రమపడ్డావు, విష్ణుభక్తుణ్ణి కాబట్టి శివుడు అనేవాడంటే నాకు లెక్కలేదని అనుకున్నావు, పరమేశ్వరుడి మీద ద్వేషం పెంచుకున్నావు, ఆయన లేకుండా నన్ను పిలిచి యాగం చేద్దాము అని అనవసరంగా భ్రమపడ్డావు, భ్రమపడి భంగపడ్డావు కూడా. భంగపడటం దాకా నీ భ్రమ వచ్చింది. భేదేన అజ్ఞ అనుపశ్యతి, నీవు అజ్ఞుడివి కాబట్టి ఇది జరిగింది. మిగతా వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి, ఎవరికి వారికి భేద జ్ఞానమే ఉంటుంది, అజ్ఞానమే ఉంటుంది. వాళ్ళు భంగపడుతున్నటువంటి పరిస్థితి బయటపడటం లేదు. ఇదేదో స్టోరీగా ఉంది కాబట్టి బయటపడిపోయింది, మిగతా వాళ్ళది బయటపడట్లేదు. బయటపడటం బయటపడకపోవటం అనే తేడానే తప్ప అజ్ఞానంతో మాత్రమే భేద దర్శనం అనేది అందరికీ సమానంగా ఉంది అని పరమాత్మ అన్నాడు. తస్మిన్ బ్రహ్మణ్య అద్వితీయే కేవలే పరమాత్మని బ్రహ్మరుద్రౌ చ భూతాని భేదేన అజ్ఞోను పశ్యతి అని.
అది ఎలా కుదురుతుంది అంటే దానికి ఒక చిన్న ఉదాహరణ లేదా ఎగ్జాంపుల్ని కూడా పరమాత్మే చెప్తున్నాడు. యథా పుమాన్ న స్వాంగేషు శిరః పాణ్యాదిషు క్వచిత్ పారక్యబుద్ధిం కురుతే ఏవం భూతేషు మత్పరః అని. ఎవరైనా సరే ఈ బాడీ నేను అనుకుంటారు కదా, బాడీ నేను అనుకున్నప్పుడు ఈ చెయ్యి ఎవరిది అంటే నాది అంటారు. ఈ చెయ్యి నీదే కానీ నువ్వు కాదు కదా అని అంటే, నువ్వు కాదు అని అంటే ఒప్పుకుంటారా? యథా పుమాన్ న స్వాంగేషు శిరః పాణ్యాదిషు క్వచిత్ పారక్యబుద్ధిం కురుతే. నా బాడీలో ఉండేటువంటి పార్ట్స్, నా తలకాయ లేకపోతే నా చేతులు నా కాళ్ళు ఇవన్నీ నాకంటే వేరుగా ఉన్నాయి అని ఎవరైనా ఒప్పుకుంటారా? నా చేతులు అని అంటారు కానీ నేను వేరు చేతులు వేరు అని ప్రాక్టికల్గా ఎవరు ఒప్పుకోరు. నువ్వు వేరు నీ చేతులు వేరు అంటే నిన్ను గిల్లకూడదు కానీ నీ చేతుల్ని గిల్లొచ్చు, నీ కాళ్ళను గిల్లొచ్చు, నీకు తొడపాసాలు పెట్టచ్చు అంటే ఎవరు ప్రాక్టికల్గా ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు అంటే ఏదో వ్యవహారంలో అలవాటులో భాషలో భాగంగా నా చేతులు అని అంటున్నారే కానీ వాస్తవానికి లోపల ఉండేటువంటి భ్రమ నేనే చేతులు, ఈ చేతులు కాళ్ళు ఇవన్నీ కలిస్తేనే బాడీ, ఇవన్నీ కలిస్తేనే నేను అని కదా. అలాగే ఈ బ్రహ్మ రుద్రుడు దేవతలు పంచభూతాలు సృష్టి మాయ ఇవన్నీ కలిస్తేనే పరమాత్మనైనటువంటి నేను. నాలో భాగాలుగా ఉండేటువంటి వీటన్నిటినీ పురుషుడి శరీరంలో భాగాలుగా ఉండేటువంటి కాళ్ళు చేతులు అన్నట్లు చూసుకోవాలే కానీ నాకంటే వేరుగా చూసి వాటి మీద మాకు తక్కువ బుద్ధి, మాకు మాత్రం పరమాత్మ మీద భక్తి, ఫలానా దేవుడి మీద భక్తి అని అనుకోవటం అది అజ్ఞానమే అవుతుంది కానీ ప్రాక్టికల్గా అదేమీ చెల్లదు. పారక్యబుద్ధిం నకురుతే, ఎవరు అలా చేయరు కదా, తమ చేతులు కాళ్ళు తమకంటే వేరుగా ఉన్నాయని అనుకోరు కదా. అలాగే ఏవం భూతేషు మత్పరః, నా మీదే భక్తి ఉన్నా ఉంది అని అనుకునేవాడు, నా మీద భక్తి కావాలి అనుకునేవాడు ఎవరైనా సరే మత్పరః నాయందే పూర్తిగా మనస్సును ఉంచుకున్నవాడు ఎవరైనా ఉంటే నాలో భాగంగా ఉండేటువంటి వీటన్నిటి మీద భేదబుద్ధిని పూర్తిగా విడిచిపెట్టాలి. భేదబుద్ధిని విడిచిపెడితేనే మత్పరః అనేది కుదురుతుంది. నా మీద భక్తి ఉంది అంటే నాతో పాటుగా ఈ భూ ఈ రూపాలన్నిటి మీద భక్తి ఉంటేనే భక్తి ఉన్నట్లు, లేకపోతే లేనట్లే అని పరమాత్మ అంటున్నాడు. యథా పుమాన్ న స్వాంగేషు శిరః పాణ్యాదిషు క్వచిత్ పారక్యబుద్ధిం కురుతే ఏవం భూతేషు మత్పరః అనేటువంటి ఈ శ్లోకంలో. అందువల్ల త్రయాణామేకభావానాం యో నపశ్యతి వై భిదాం సర్వభూతాత్మనాం బ్రహ్మన్ స శాంతిమధిగచ్చతి అని దక్ష నువ్వు కూడా తెలుసుకోవాలి, అందరూ తెలుసుకోవాలి అని పరమాత్మ అంటున్నాడు. త్రయాణం బ్రహ్మ విష్ణు రుద్రులు లేదా బ్రహ్మేశ్వర విష్ణువులు అనేటువంటి ఈ ముగ్గురికి ఏకభావానాం ఒకే పరమాత్మ యొక్క రూపాలుగా ఉండేటువంటి ఈ ముగ్గురికి భిదాం భేదాన్ని యో న పశ్యతి ఎవరైతే చూడరో, వీళ్ళ వీళ్ళ ముగ్గురి మధ్య భేదం లేదు అని ఎవరైతే అనుకుంటారో, అలాగే సర్వభూతాత్మనాం సర్వభూతాలకి పరమాత్మకు భేదము లేదు అని ఎవరైతే అనుకుంటారో, సర్వభూతాత్మకులు ఈ ముగ్గురు అని ఎవరైతే అనుకుంటారో, సర్వభూతాత్మనాం బ్రహ్మన్ ఓ దక్ష సశాంతి సశాంతిం అధిగచ్చతి, అలాంటి వాళ్ళు శాంతిని పొందగలుగుతారు. శాంతిని ప్రాథమిక స్థాయిలో మనశ్శాంతిని పొందగలుగుతారు. తర్వాత స్థాయిలో ప్రపంచోపశమం అనేటువంటి స్థాయిలో ఉండే శాంతిని పొందగలుగుతారు అని పరమాత్మ అంటున్నాడు. త్రయాణం ఏకభావానాం యో నపశ్యతి వై భిదాం సర్వభూతాత్మనాం బ్రహ్మన్ స శాంతిమధిగచ్చతి అని. ఇలా ఐదు శ్లోకాలలో తాను చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని చాలా సింపుల్గా చెప్పేసి పరమాత్మ ఊరుకుండిపోయాడు. పరమాత్మ ఊరుకున్న తర్వాత పైన ఏం జరిగింది అని అర్జెంటుగా పైనకి పైకి అడుగులు వేసే బదులు పరమాత్మ ఏమంటున్నాడు అని ఒకసారి గట్టిగా అనుకోవటమే బెటర్ కాబట్టి ఒకసారి పరమాత్మ ఏమంటున్నాడు అని చూసుకుందాం. పరమాత్మ ఏమంటున్నాడు? నేనే సర్వం అని అనుకుంటే అది మత్పరత. నాలో ఏ భేదము చూడకుండా ఉంటే నా మీద బుద్ధి కుదిరినట్లు. ఆ భేదం మనకు కనిపించే భేదం కావచ్చు, మనం ఇంకో రకంగా అనుకునేటువంటి భేదం కావచ్చు. ఏ భేదమైనా సరే ఆ భేదం చూస్తే నా మీద బుద్ధి కుదిరినట్లు కాదు, మత్పరత అనేది వచ్చినట్లు కానే కాదు. ఏ రూపమైనా సరే అది పరమాత్మ యొక్క ఒక అంశానో లేదా పరమాత్మే అనో అనే భావన ఉంటే అది పరమాత్మ భావన అవుతుంది. కానీ ఇంకో రకంగా ఉంటే అది పరమాత్మ భావన అని చెప్పుకోవటానికి వీల్లేదు. దీనిలో భాగంగానే దేవతల మధ్య భేదాలను సృష్టించటం, విభేదాలను సృష్టించటం, ఫలానా వాళ్ళు ఎక్కువ, ఫలానా వాళ్ళు తక్కువ, వీళ్ళకి వీళ్ళు భక్తులు, వీళ్ళకంటే వీళ్ళు తక్కువ అని ఓ మెట్టు కిందకి దించటం, ఇలాంటి పనులు చేయటం అనేది అక్కర్లేని పని అని పరమాత్మ స్పష్టంగానే అంటున్నాడు. అహం బ్రహ్మాచ సర్వశ్చ అని కానీ, తస్మిన్ బ్రహ్మణ్య ద్వితీయే బ్రహ్మరుద్రౌ చ భేదాని భూతాని భేదేనాజ్ఞోను పశ్యతి అని కానీ, త్రయాణామేక భావానాం అని కానీ ప్రతి మాటలోనూ ఇదే మాట చెప్తున్నాడు. ఇలా చెప్తూ ఉండగా పరమాత్మ పరమాత్మ మీద భక్తి ఉంది అని చెప్పుకునేటువంటి మనలాంటి వాళ్ళము పరమాత్మలో భేదాన్ని చూడటం కానీ, ఆ భేదానికి ఎక్కువ తక్కువలోను అనేటువంటి ట్యాగ్ లైన్లు అంటించటం కానీ చేయటం అనేది పరమాత్మకు విరుద్ధంగా నడుచుకోవటమే అవుతుంది. పరమాత్మే స్పష్టంగా తానే దిగివచ్చి ఎనిమిది భుజాలతో ఆయుధాలు పైకెత్తి మరీ చెప్పిన తర్వాత కూడా మనం వినకపోతే, మనమే ఈ మాటలకు వేరే అర్థం రాసేసుకుని వేరే అర్థంతో ఈ మాటలను అర్థం చేసేసుకుంటే పరమాత్మ మళ్ళీ వచ్చి నేను ఇంకో రకంగా చెప్పాను, నా మాటలను మీడియా వక్రీకరించింది అని చెప్పుకోవలసి వస్తే ఆ పెద్ద మనిషిని మనం ఇబ్బంది పెట్టినట్టు కూడా అవుతుంది. ఆయన ఇంత స్పష్టంగా చెప్పేసిన తర్వాత కూడా దానికి వేరే వ్యాఖ్యానం కానీ వేరే రకంగా అర్థం చెప్పుకోవటం కానీ చేయనే చేయనక్కర్లేదు. చేయకుండా ఆయన చెప్పిన దాన్ని యాజ్ it ఈస్గా మనం తీసేసుకుని మనకు కావలసింది పరమాత్మ, ఆ పరమాత్మ ఒక్కడే, కనిపించేటువంటి ప్రతి భేదము పరమాత్మలో ఉండేటువంటి రూపాలు. ఆ భేదాలు పై స్థాయికి కింద స్థాయికి భూతాలు ఇలాంటివి ఏమీ లేవు, భేదాలన్నీ పరమాత్మ యొక్క రూపాలు అని పరమాత్మ మాటల ద్వారా మనం బలంగా పట్టుకుందాము. అదే సమయంలో విద్యాధరులు చెప్పినటువంటి పాయింట్లో చాలా అర్థం ఉంది. శరీరము, దాని మీద అభిమానము, శరీరంలో ఉండేటువంటి విశేషాలు, ఆ అభిమానాన్ని వదులుకునేటువంటి తీరు, వీటి మీద కూడా చాలా అర్థం ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి పాయింట్స్ను కూడా గట్టిగా పట్టుకుందాము. పట్టుకుని ఈ దేహాత్మాభిమానాన్ని వదిలిపెట్టి పరమాత్మలో భేద దర్శనమే లేనటువంటి శుద్ధమైనటువంటి పరమాత్మతత్వాన్ని దర్శించేటువంటి స్థాయికి మనం చేరుకునే ప్రయత్నం చేసుకుందాము. మనకి అలాంటి ప్రయత్నాన్ని, ఆ ప్రయత్నం యొక్క సాఫల్యాన్ని రెండిటినీ ప్రసాదించవలసిందిగా ఆ భూతభౌతిక ప్రపంచ నిర్మాత అఘటిత ఘటనాపటు మాయాధిష్ఠాత అయిన శ్రీనివాస పరమాత్ముని భక్తిగా ప్రార్థించుకుందాము.
ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని రూపాలుగా భగవంతుడు కనిపించినా ఉన్న పరమాత్మ ఒక్కడే అనే సత్యాన్ని ఈనాడు మనం స్పష్టంగా తెలుసుకున్నాం. అన్నమాచార్యుల వారు కూడా బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే అని తన కీర్తనలో పరబ్రహ్మస్వరూపం ఒకటే అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే, అండనే బంటు నిద్ర అదియు ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టుభూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే అని ఒకటే అనే సిద్ధాంతాన్ని ఎంతో తేలికగా ప్రతిపాదించారు. ఆ విషయాన్ని ఈనాడు ఆచార్యుల వారి చక్కని ప్రవచనంలో మనం అవగతం చేసుకున్నాం. ఆ విషయాన్ని స్మరిస్తూ పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం.